మంగళగిరి టౌన్లోని 19, 20 వార్డులలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MTMC commissioner Aleem Basha, additional commissioner Kantamneni Shakuntala, మాజీ కౌన్సిలర్ పాల్గొని మాట్లాడారు.
ఈరోజు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా 19, 20 వార్డుల్లో ఈరోజు నారా లోకేష్ గారి, మన ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు, అలానే మరి మన మంగళగిరి కుప్రావు కాలనీలో ఈరోజు 19, 20 వార్డులు కలిపి స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, అందరూ నాయకులు అందరూ వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చెత్తని తమ ఇంట్లోనే ఉంచుకొని చెత్తబండి వచ్చినప్పుడు మాత్రమే వేయాలి. అలానే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ సంచులు కూడా వాడకూడదు. ఖాళీ స్థల యజమానులు కూడా మీ మీ స్థలాలు కూడా పరిశుభ్రంగా ఉంచండి, పక్కవారికి ఇబ్బంది కలిగించొద్దు. మరి వాటిని మీరు కూడా తొలగించినట్లయితే శుభ్రంగా ఉంటుంది. అలానే ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన ఆరోగ్యం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. మనం ఆహారం ఎంత ఖచ్చితంగా తీసుకుంటామో అలానే మన ఇంటి పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకొని ఉన్నట్లయితే చాలా ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము.
ఈరోజు మంగళగిరిలో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా మంగళగిరి 19, 20 వార్డుల్లో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, వారి సిబ్బంది, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మా ఏరియాలో ప్రధాన సమస్య అయిన డ్రైనేజ్ విషయం గురించి సార్ దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. సార్కి ఫోటో రూపంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ వెంటనే స్పందించి కూడా ఒక 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అర్జెంటుగా ఈ పనులు చేపట్టడం చేశారు. మంగళగిరి 19, 20 వార్డుల తరపున మున్సిపల్ సిబ్బంది వారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.